హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో నేను పెసరపప్పు పులగం చేసి చూపిస్తున్నానండి మీకు. ఎప్పుడైనా విన్నారా అండి మీరు? నువ్వుల పులగము, పల్లీల పులగం అని విన్నాను. ఇది మాత్రం మీరు ఎప్పుడైనా విన్నారా, చూసారా, చేశారా? ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మంచిగా నెయ్యి, డ్రై ఫ్రూట్స్, ఇలాచి పౌడరు, పాలు, బెల్లం, పెసరపప్పు వేసి చేసుకుంటే మస్తు అంటే మస్తు ఉంటుందండి. నేను భోగి రోజు చేసిన దీన్ని ఎట్లుంటుందో నేను మీకు చూపిద్దాం అనుకున్నా. సో చాలా బాగుంటుందండి. ముందుగా కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేను ఎట్లా చేసినో చూపిస్తాను. నేనైతే ఇది చేయడానికి, పులగం చేయడానికి హాఫ్ కప్ రైస్ తీసుకున్నా అండి. ఒక టీ గ్లాసెడు పెసరపప్పు తీసుకున్నా. ఈ రెండింటిని మంచిగా శుభ్రంగా కడుక్కొని ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకుందామండి. మంచిగా నానబెట్టుకుంటే, మంచిగా నానడం వల్ల రైస్ అనేది మంచిగా అవుతుంది, మంచిగా ముద్ద ముద్ద మంచిగా అవుతుంది, మెత్తగా సాఫ్ట్గా మంచిగా వస్తుందండి. సో ఒక ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలి. ఒక కప్పుకి మొత్తం ముప్పావు కప్పు అయింది కదా, అవి ముప్పావు కప్పుకి మనం ఒక త్రీ కప్స్ వాటర్ తీసుకున్నామండి. ఎంత ఎక్కువ వాటర్ తీసుకుంటే అంత మంచిగా వస్తుందండి పులగం అనేది. వాటర్ క్వాంటిటీ కూడా అట్లా తీసుకోవాలి. ఇప్పుడైతే కలుపుకుంటున్నామండి. కొంచెం ఇంకొంచెం ఉడకాలండి, ఇంకా కొంచెం ఉడికితే మంచిగా వస్తుంది టేస్ట్ అనేది. ఒకసారి మూత వేసుకొని తీసుకుందాము. ఇప్పుడైతే కంప్లీట్గా ఉడికిపోయింది. ఇప్పుడు బెల్లం అనేది వేసుకుందామండి. బెల్లం కప్పు బెల్లం తీసుకున్నాను నేను, ముప్పావు కప్పు అయింది పెసరపప్పు రైస్ కలిపి. సో ఇప్పుడైతే నేను కేజీ తీసుకొని మంచిగా కలుపుకోవాలండి మొత్తం కింద నుంచి మీద దాకా. ఊరికే కలుపుతూ ఉండాలండి రైస్ అయ్యేటప్పుడు కూడా, లేదంటే ఆ మీడియం ఫ్లేమ్లో పెట్టినా కూడా అది కొంచెం మాడుతుంటుంది కింద. మీడియం టు లో ఫ్లేమ్లోనే వండుకోవాలి తర్వాత లాస్ట్కి వచ్చినాక. సో నేనైతే ఇప్పుడు ఇది ఉడికిందండి చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది అన్నంలో పప్పులా. మళ్ళీ కప్పు కప్పు పాలు తీసుకోవాలండి. కప్పు బెల్లం, కప్పు పాలు తీసుకోవాలి దీని కొలత. అట్లయితేనే పర్ఫెక్ట్గా లూజ్గా మంచిగా వస్తుంది. ఇప్పుడు మొత్తం అడిగెల్లా మొత్తం కింద నుంచి మీద దాకా మంచిగా పాలు ఆ బెల్లంలా పప్పులా అన్నంలో కలిసేటట్టు మంచిగా కలుపుకోండి. మంచిగా ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని ఒక్క నిమిషం మూత పెట్టి చూద్దాం. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకొని ఈలోపు కొంచెం డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. డ్రై ఫ్రూట్స్ అనేది ఎవరి ఇష్టం, ఎవరికి ఏ ఏ డ్రై ఫ్రూట్స్ నచ్చితే అది వేసుకోండి, బాగుంటుంది తినేవాళ్ళు అది. నేనైతే కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసిన, బాగుంటుంది కొబ్బరితోని ఈ పులగం అనేది చాలా బాగుంటుంది. సంక్రాంతి భోగి రోజు చేసినండి నేను. భోగి రోజేమో స్వీటు, సంక్రాంతి రోజేమో హాట్ అనమాట. ఇప్పుడైతే కొంచెం మంచిగా ఉడికిందండి, మొత్తం కలిసిపోయింది రైస్లో బెల్లం అనేది పాలు అనేది. ఇప్పుడు కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకున్నా అండి నేను. దాని తర్వాత ఇందాక మనం డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసుకోవాలి. వేసుకొని మంచిగా అడిగెల్లా కలుపుకోవాలండి. అప్పుడు ఎంత మంచిగా ఉంటుందో అంత మంచిగా ఉంటుంది టేస్ట్. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్. నిజంగా చెప్తున్నా కదా, ఇది పెసరపప్పు పులగం చాలా బాగుంటుంది. Bye friends.